Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట మోడల్ స్కూల్లో అతిథి అధ్యాపకుల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ బుచ్చిబాబు తెలిపారు. గంటల ప్రాతిపదికన పీజీటీ, టీజీటీ ఖాళీగా ఉన్న పోస్టులకు అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామన్నారు. సంబంధిత సబ్జెక్టులో యాభై ఐదు శాతం పీజీ అండ్ బీఈడీ ఉన్న అభ్యర్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో లచ్చపేట మోడల్ స్కూల్లో అభ్యర్థులకు డెమో నిర్వహిస్తామని చెప్పారు.
నమస్కారం. తెలంగాణ ఆదర్శ పాఠశాల లచ్చపేటలో అతిథి అధ్యాపకుల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాం. గంటల ప్రాతిపదికన పీజీటీ, టీజీటీ ఖాళీగా ఉన్న పోస్టులకి అర్హ అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాం. సంబంధిత సబ్జెక్టులో యాభై ఐదు శాతం పీజీ అండ్ బీఈడి ఉత్తీర్ణులందరూ కూడా అప్లై చేసుకునే అవకాశం వినియోగించుకోవాలి. పీజీటీలలో Phys physical science and English, maths తదితర ఖాళీలు ఉన్నాయి. టీజీటీలలో తెలుగు అండ్ మ్యాథమెటిక్స్లలో ఖాళీలు ఉన్నాయి. వాటికి సంబంధించి సర్టిఫికేట్లతో ఆఫీసును సంప్రదించండి. డెమో క్లాసెస్ పన్నెండు మరియు పదమూడు తేదీలలో నిర్వహించడం జరుగుతుంది. డెమో తర్వాత వాళ్ళకి సంబంధిత వివరాలు తెలియజేయబడతాయి.